Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. కొంచెం వెరైటీ స్టార్టప్ ఏంటని అనుకుంటున్నారా? వెరైటీగానే స్టార్ట్ చేద్దాము. సుత్తి అనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి, వర్త్ ఉందనుకుంటే చూడండి. ఒక వన్ మినిట్ మాత్రం తప్పకుండా మాట్లాడి తీరుతా. Maheshwari two cut sarees four one ఫైవ్లో మనం శారీస్ ఇచ్చాము. బయట four ninety nine, five fifty అలా నడుస్తుందని చెప్పా కదా. ఒక ఆనిముత్యం లాంటి మెసేజ్ వచ్చింది, దాని గురించి మాట్లాడకపోతే అస్సలు బాగుండదని నా ఒపీనియన్. మాట్లాడకుండా మాట్లాడకుండా ఉండలేను కూడా. అయితే ఈ టూ కట్ శారీ కింద వచ్చిన ఒక బెస్ట్ కాంప్లిమెంటరీ మెసేజ్ చూపిస్తా. మా ఊర్లో ఒక్కో శారీకి థర్టీ ఆర్ ఫార్టీ రూపీస్ పడుతుందంట. ఓకే, అయితే ఈ మేడంకి మళ్ళీ మళ్ళీ వినండి. మా ఊర్లో ఒక్కొక్క శారీకి థర్టీ ఆర్ ఫార్టీ రూపీస్ పడుతుందంట. నేనేం చెప్తా, థర్టీ ఆర్ ఫార్టీ రూపీస్ పడ్డప్పుడు నాకు ఒక ఐదు వందల చీరలు కావాలి. ఓకేనా? నంబర్ పెట్టాలి, ఏ ఊరో పెట్టాలి, నంబర్ కూడా పెట్టాలి. పెడితే ఏం చేస్తాము, చక్కగా మీ దగ్గర ఆర్డర్ పెట్టుకుంటాం. పోనీ ఈ మీకే థర్టీ ఫార్టీ రూపీస్ పడ్డప్పుడు మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలి కదా. ఇప్పుడు మాలాంటి వాళ్ళని కష్టపడి ఫోర్ వన్ ఫైవ్లో శారీ ఇస్తున్నాం, అటో ఇటో కష్టపడి ఒక మూడు వందల చీరలు వస్తే అందులో రెండు వందల యాభై పోతాయి, యాభై ఆగిపోతాయి, ఆ లాస్ బేర్ చేస్తాం. ఓకే, అండ్ నెక్స్ట్ అందులో ఒకసారి రెండు వందలే పోవచ్చు, మిగిలిన వంద పడిపోవచ్చు, అట్లా లాస్ బేర్ చేస్తాం. ఏది మాకు మూడు వందలకు వస్తే, మీకు వచ్చిన రేటుకి థర్టీ ఆర్ ఫార్టీ రూపీస్కి వస్తే మూడు వందల మూడు వందల డిఫరెన్స్ వచ్చినప్పుడు నా వెండార్ని నేను ఖచ్చితంగా నిలదీసి అడుగుతా. ఇంత మార్జిన్ పెట్టుకొని మీరు టూ కట్ శారీస్ ఇస్తున్నప్పుడు ఇక్కడ థర్టీ ఫార్టీ రూపీస్లోనే ఇస్తున్నారని నేను కూడా వాళ్ళకి అడ్రస్ ఇస్తా. ఇది ఫస్ట్ పాయింట్. మీ బిజినెస్ నేను ఎందుకు చెడగొడతా? ఇప్పుడు మీకు మూడు వందలు మీకు మాకు వచ్చి మాకు మూడు వందలకు వచ్చిన చీర మీకు ముప్పై నలభై రూపాయలకు వస్తుంది కదా. ఒక్క నిమిషం, మీకు ముప్పై నలభై రూపాయలకు వచ్చింది కదా మీ ఊర్లో. నేనేమంటా తెలుసా, మీరు చీర మీద వంద వేసుకొని నాకు ఇవ్వండి. మీకు నలభై రూపాయలకు వస్తుంది కదా, మీరు చీర మీ సరే యాభై రూపాయలే పడ్డది అనుకో మీకు, మీరు చీర మీద వంద రూపాయలు వేసుకొని నాకు శారీస్ ఇవ్వండి అబ్బా. నేను నాకు తెలియక ఇది మూడు వందలు మూడు వందలు ఇరవై పెట్టి అనవసరంగా కొన్నా, మూడు వందల చీరలు కొన్నాను, ఒకటి కాదు రెండు కాదు, ఎంత నష్టపోయానో నాకు అర్థమవుతుంది కదా. మీరు ఏం చేస్తారు, మీ ఊర్లో మీకు మూడు ముప్పై నలభై రూపాయలకు దొరుకుతుంది కదా, మీరు వంద నూట యాభై రూపాయలకి ఇచ్చేసేయండి నాకు. ఓకే, మీకు యాభై రూపాయలకు వస్తే మీరు వంద రూపాయలు యాడ్ చేసుకుని ఇవ్వండి. నాకు ఎన్ని చీరలు కావాలని అడుగుతున్నా, ఒకటి కాదు రెండు కాదు, నాకు ఐదు వందల చీరలు కావాలా. ఓకే, ఒకటే రోజులో ఇరవై ఐదు వేల ప్రాఫిట్ మీరు తీసుకోవచ్చు. ఫస్ట్ పాయింట్. ఇంత ప్రాఫిట్ పోడగొట్టుకోవడానికి మీరు రెడీ అయితే కనుక నేనేం చేయలేను. ఇవి నేనేమంటున్నా, ఆ కమెంట్ కింద చక్కగా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీతో మాట్లాడతా నేను. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నాకు అవన్నీ సేల్ చేసి ఓపిక లేదనుకోండి, ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందరు ఉన్నారు కదా, వాళ్ళని ఆర్డర్ పెట్టుకుంటారు, అట్లీస్ట్ మీ దగ్గరే పెట్టుకుంటారు. ఆ పనన్నా చేద్దాం, సరేనా? ఎందుకండి గాలి మెసేజ్లు, ఫోన్ చేతిలో ఉంది కదా, ఏదో ఒకటి పెట్టేస్తే పని అయిపోతుంది కదా. మనకన్నా ఇంకా చాలా ఉందండి.
మనకి అన్నీ తెలుసుకో తెలుసు అంటే కష్టం అవుతుంది. మీరు చెప్పిన ముప్పై నలభై రూపాయలు సూరత్లో కూడా రాదు ఈ శారీ, సూరత్లో కూడా రాదు, మాకు ఇచ్చే వెండర్ కూడా రాదు ఆ శారీ ప్రైస్. కనీసము రెండు త్రీ ఫోర్ మీటర్స్ బిట్టు కూడా రాదు మీకు, త్రీ మీటర్స్ బిట్టు కూడా రాదు ఇది మీరు ఇచ్చే థర్టీ ఫార్టీ రూపీస్లో. గాలికి కమెంట్ పెట్టి వదిలేస్తే ఎవరు ఊరుకుంటారండి? ఏదో ఫోన్ ఉంది కదా దానికి టైప్ చేయొచ్చు కదా, పెట్టండి నంబరు. నేనేమంటున్నా, శ్రీదేవి గారు కదా మీ పేరు, నేను ఇంకో ఛాలెంజ్ చేస్తున్నా, Sridevi five eight one nine మీ ఫోన్ నెంబర్ పెట్టండి, మీ ఊరు పెట్టండి, మీ నంబర్ ఇలాగే ఉంచుతా, నాకు ఒక్క రూపాయి కూడా మార్జిన్ వద్దు. ఈ శారీస్ అన్నీ ఎవరెవరికైతే కస్టమర్స్కి పంపించానో వాళ్ళందరి దగ్గర నుంచి నేను రిటర్న్ తెప్పించుకుంటాను. అందరి దగ్గర నుంచి రిటర్న్ తెప్పించుకొని మీ నంబర్ ఇస్తాను వాళ్ళకి, ఓకేనా? వీళ్ళందరి దగ్గర నుంచి ఇప్పటివరకు నేను దాదాపు రెండు వందల చీరలు అమ్మాను. వాళ్ళందరి దగ్గర నుంచి శారీస్ తెప్పించుకొని వాళ్ళందరికీ మనీ రిఫండ్ కొట్టి మీ నంబర్ ఇస్తాను నేను. ఎందుకంటే ముప్పై నలభై రూపాయలకి మీకు శారీ వస్తుంది కదా, మీరు వంద రూపాయలు వేసుకొని వాళ్ళందరికీ ఇచ్చేయండి. ఇవ్వగలరా? ఎందుకు పెడతారండి మెసేజ్లు అన్నీ తెలిసినట్టుగా? సూరత్కు పోతే కూడా రాదండి ఆ శారీ ప్రైస్. తెలిస్తే తెలుసు అని మాట్లాడాలి, లేకపోతే తెలియని దాని గురించి సైలెంట్గా ఉండాలి. ఫోన్ ఉంది, మెసేజ్ చేయడం నాకు వచ్చు, నా అంతవారు లేరు అని అనుకుంటే కష్టం అవుతుంది. ఎప్పుడైనా పైకి వెళ్ళే వాళ్ళని కింద లాగాలనుకున్న వాళ్ళు కిందనే ఉంటారు ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక ఆనిముత్యం చూపిస్తా మీకు. ఇవి థర్టీన్ ఫిఫ్టీలో మేము ఇచ్చిన హైడోలా పీసెస్ అండి. డ్యామేజ్లు దగ్గరికి వెళ్ళి చూపించి మరీ నేను ఇచ్చా. ఇది నెక్స్ట్ నెక్స్ట్ కమెంట్ చూపిస్తా. ఇప్పుడు ఇది డ్యామేజ్ కదా, దీని పక్కన చీలిపోతుందంట ఒక ఆమెకి, నేను అది చూపిస్తా మీకు కమెంట్. ఎట్లా ఉన్నారు తెలుసా అండి, నిజంగా మీలాంటి వాళ్ళ కోసము మేము లేమండి. హ్యాపీగా షాప్కి వెళ్ళి తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ అందరికీ ఫ్రీ will ఉందండి. మేమేం మా దగ్గరే తీసుకోమని చెప్పట్లేదు, చెప్పము కూడా. వంద చీరలు పెడితే ఒకటి పైన నష్టం లేదు, కానీ ఆ ఒక్కటి హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చిన సాటిస్ఫాక్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తాము డెఫినెట్గా. అట్లా ఫీల్ అవుతారు కూడా. ఇగో ఇట్లాంటి మహామహులు ఉంటారు కదా, వేస్ట్ శారీస్ ఈమె దగ్గర ఫోర్టీన్ పెట్టి పెట్టి తీసుకున్నాను, ఓల్డ్ శారీ లాగా ఉంది, డ్యామేజ్ దగ్గర అయితే చీలిపోతుందంట. ఈమె తీసుకున్న శారీకి నేను శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించానండి. డ్యామేజ్ ఇంతున్నా పర్వాలేదు అని అని అనమని చెప్పాను, ఇంతే ఉంది, దానికి స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది, ఓల్డ్ శారీ లాగా ఉందంట. నేను ఒకటే చెప్పాను, చీరలు నలిగితే ఐరన్ చేయించుకుంటామన్న వాళ్ళు తీసుకోండి, అది పెద్ద లాట్ వచ్చిందని చెప్తున్నా. ఓల్డ్ శారీ లాగా ఎట్లుంటుందండి అసలు? ఈ శారీ క్వాలిటీ చూసారా? ఇదే మీరు షోరూంలోకి పోతే two thousand three thousand five hundred అట్లా పెట్టి అది కట్ చేసి thirty percent off forty percent off అని చెప్పి మేము ఇచ్చే రేట్ కన్నా కూడా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రానే ఇస్తారు మీకు. ఎందుకంటే ఇంత ఆవేదన ఎందుకు వస్తుందంటే, నిజంగా చీరలు ఇచ్చిన వాళ్ళని ఎవ్వరు నమ్మరండి. అఫ్ కోర్స్ ఏమంటారు, రా పండున్న చెట్టుకే రాళ్ళు పడతాయి అన్నట్టు. అసలు క్వాలిటీ ఎట్లా ఉంది ఆమెకి ఇచ్చిన శారీ, వేస్ట్ శారీస్ అంట. ఈ శారీ చూడండి ఒకసారి, క్వాలిటీ తెలిసిన వాళ్ళు ఎవరైనా మాట్లాడతారా? ఈ ఫ్యాబ్రిక్ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా మాట్లాడతారా? నేను ఛాలెంజ్ చేస్తున్నా ఒకటే, ఇది షాప్కి వెళ్ళి మేము ఇచ్చిన ప్రైస్కి మీరు తీసుకొని రండి, ఓకేనా? మీరు ఏ షాప్కైనా వెళ్ళండి, మేము ఇచ్చిన ప్రైస్కి శారీ తీసుకొని రండి, మీకు ఆ శారీ డబ్బులు నేను ఫ్రీగా ఇస్తాను మీకు. దానికి తోడు ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను మీకు, ఫ్రీగా అనుకోండి.
అండ్ ఇంకొకటి, కస్టమర్ ఎవరైతే మెసేజ్ పెట్టారో ఫుల్ టైం పాస్ క్యాండిడేట్ అండి. వాళ్ళని మేము టీపీపీ అని సేవ్ చేసాం. అంటే టైం పాస్ క్యాండిడేట్స్ అనమాట. వాళ్ళందరూ ఒక ముప్పై సార్లు మెసేజ్ పెడితే అందులో ఒక్కసారి తీసుకుంటుందండి. అది కూడా మనం లాస్ట్కి ఇన్నిసార్లు పెట్టారన్నాక తీసుకుంటుంది. తను నా దగ్గర తీసుకుంది నాలుగైదు చీరలు కాదు, ఒక్కటే ఒక చీర తీసుకుంది. ఒకటే ఒక చీర మొన్న, అంతకుముందు ఒక శారీ. బ్లేమ్ గేమ్ వద్దండి. నిజంగా ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. లేదు మాకు క్వాలిటీ హై ఎండ్ కావాలనుకుంటే ప్లీజ్ మీకు వీడియో పనికిరాదు. ఇంకోటి అనుకోవచ్చు, సోదేం రబ్బా చీరల కోసం పెట్టినాము, వీళ్ళ సోది వినలేక చేస్తున్నాము. ఎవరైనా పాజిటివ్ కమెంట్సే పెట్టుకుంటారండి, కానీ నెగిటివ్ కమెంట్ని కూడా మేము తీసుకొని చూపిస్తున్నాం కదా. ఎంత జెన్యున్గా ఉంటే చూపిస్తామండి, లేకపోతే మాకేం అవసరం? ఇగ్నోర్ చేసి నేను హైడ్ చేయొచ్చు కదా. నేను తనకి రిప్లై ఇచ్చాక నేను తనని హైడ్ చేశాను. సో నలభై రూపాయలకి ఇవ్వాలనుకున్న మేడం, మీ నంబరు, మీ నేము అందరూ మీరు ఆ వీడియో లింక్ ఇస్తాను నేను మీ కింద వెళ్ళి ఒక్కసారి ఆ మేడంని మీరు అందరి నంబర్ అడగాలి. ఆ మెసేజ్ కింద అందరి నంబర్ అడగండి. ఎవరైతే పాత శారీస్ తీసుకున్నారో వాళ్ళందరికీ నేను రిఫండ్ చేయబోతున్నాను. అది కాదనుకున్నప్పుడు నాకు ఫిఫ్టీ థౌసండ్ మీరు ఏమైనా ఇవ్వగలరా? నేను రాంగ్ చేశాను అనుకుంటే నేను మీకు వన్ ల్యాక్ రూపీస్ ఇస్తాను. థర్టీ ఫార్టీ రూపీస్ మేడంకి చెప్తున్నాను నేను, ఓకేనా? మీరు ముప్పై నలభై రూపాయలకు కానీ నూట యాభై రూపాయలకు కానీ నాకు two cut Maheshwari cotton saris ఈ బార్డర్తో ఉన్నాయనుకోండి, నాకు ఇప్పించగలిగితే మీకు నేనే cash back one lakh rupees ఇస్తానండి, వెంటనే ఇస్తాను. మీరు దానికి రెడీ అయితే ఇంకొక మెసేజ్ పెట్టండి, చూస్తాను. సో బ్లాక్ శారీ ఇది వచ్చేప్పటికి Maheshwari cotton two cut saris అనమాట. సో వన్ జాయింట్ పడుతుంది, అది కూడా ఫ్రిల్స్లోకి వెళ్తుంది. పన్ పళ్ళు అనేది రన్నింగ్ రావచ్చు, లేకపోతే డిజైన్ అయినా రావచ్చు, బ్లౌజ్ అనేది రన్నింగ్ రావచ్చు, లేదైతే కాంట్రాస్ట్ అయినా రావచ్చు. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అనుకో, తీసుకోండి. క్లియర్ కదా? Sari price four one five. Shibori style style of design అండి, మహేశ్వరి కాటన్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మీకు ఏ శారీ కావాలన్నా చూడండి, స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Black with red colour combination, బార్డర్లో అంతా కూడా మంచిగా డీర్స్ డిజైన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్తో శారీ. మధ్యలో ఫుల్ శారీస్ చూపిస్తాను, మళ్ళీ కట్స్ చూపిస్తాను. ఇవాళ మిక్స్గా ఉంటుందన్నమాట. Black with red colour combination. ఏ శారీ నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Sari price four one five shipping ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది మ్యాట్ కలర్ అండ్ దీనికి మ్యాట్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు మీరు ఇందాక చూసిన ప్రీవియస్ శారీ బార్డర్ లాగా ఇది ఉండదండి, ఇది లిటిల్ షైనే ఉంటుంది. సో ఇది చూసి ఎలిసిపోయింది. ఇట్లా కూడా చెప్తానండి వీడియోలో, ఫ్యాబ్రిక్ ఎలిసిపోయినట్టుగా ఉంటే నాకు ఇట్లా అనిపిస్తుంది, మీకు కూడా అలాగే అనిపించవచ్చు అని ప్రతిదీ చాలా ఓపెన్గా చెప్తాను. తీసుకొని పాత శారీ లాగా ఉంది, ఈమె దగ్గర వేస్ట్ శారీస్, ప్లీజ్ మీరు నెక్స్ట్ టైం అసలు మెసేజ్ చేయకండి, మాకేం ప్రాబ్లం లేదు. చక్కగా షాప్కి వెళ్ళి కొనుక్కోండి. You have a hundred percent free will to purchase anywhere. నేను ఎంత అండి, సముద్రంలో ఒక నీటి పొట్టంతా నేను మహా అయితే నీటి పొట్టంతా కూడా కాదనుకోండి. ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ పోతే ఎన్ని ఛానల్స్ రావట్లేదు. తీసేసుకోండి, అక్కడ మాకేం ప్రాబ్లం లేదు. Four one five plus shipping.
ఇంకొక beautiful sari, black with red colour, black with Rama green colour combination, చాలా బాగుంది. ఫోర్ వన్ ఫైవ్లోనే వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ టెంపుల్ స్టైల్ బార్డర్ వచ్చింది friends. Only four one five shipping ఉంటుంది. కింద కొంచెం ఫినిషింగ్ మిస్సింగ్ నట్టు అనిపిస్తుంది, ఏం లేదులేండి బాగానే ఉంది. ఇంకొక బ్లాక్ శారీ. సో ఈ శారీ మొన్న ఎవరో అడిగారు, ఈ ప్యాటర్న్స్ అన్నీ అయిపోయినాయి మేడం, ఒకటే ఉంది. ఫోర్ ట్వంటీ ఫైవ్ రాసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మహేశ్వరి కాటన్ అండి. పైన అంతా కూడా మనకి తులిప్ స్టైల్ డిజైన్ వస్తుంది. Just four one five shipping ఉంటుంది. ఇప్పుడు కొన్ని ఫుల్ శారీస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇవి ఫుల్ శారీస్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ నేను చూపించినవి Maheshwari cotton two cut saris. So M C అని ఉన్నాయన్నీ కూడా టూ కట్స్. ఇది ఫుల్ శారీ, మళ్ళీ చెప్తున్నాను. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి. డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాము. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉండాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓపెన్ చేస్తూ చూపించాలి. ఇవి నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఇక మీదట కూడా అలాగే ఉంటుంది. ఇవి యాక్చువల్గా చెప్పాలంటే ninety nine point nine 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 percent ఇది ఫ్రెష్ ప్రోడక్ట్, ఇంతకన్నా నేనేం చెప్పలేను. ఇది స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. సో బాగుంటాయి పీసెస్ మాత్రం. కలర్స్ అయితే అసలు సూపర్. త్రీ డీ షేడ్స్లో ఉంది చీర, కట్ ఫినిషింగ్ వచ్చింది. శారీ అంతా కూడా లెహరియా ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంటుంది శారీ. సో కట్టు చింగులో మనకి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా నైస్ డిజైన్ కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇట్లా బ్లౌజ్ ఒకటి కొంచెం డిఫరెంట్గా వచ్చింది. శారీలో ఏమేమైతే కలర్స్ యాడ్ చేశారో వాటిలలో కూడా వీవింగ్ బూటాస్. శారీ మీద హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే మహా ఎక్కువ అండి. శారీ మీద హండ్రెడ్ రూపీస్ ఎక్కువ. దీంట్లో మేము ఎన్ని మెయింటైన్ చేయాల్సింది ఉంటుందో మాకు మాత్రమే తెలుస్తుంది. ఇట్లా గాలిగా మామూలుగా మెసేజ్ పెట్టి వదిలేయడము, ఏదో మనము అట్లా పెట్టడం వల్ల నేను ఏదో సాధించానని ఫీల్ అవ్వడము, ఇలాంటి వాళ్ళని మనం ఎప్పటికీ ఏం చేయలేము. అలా అంటున్న వాళ్ళు అంటున్న కొద్దీ మనం ఇంకా ఎదుగుతూనే ఉంటాం. అఫ్కోర్స్ అది వేరే విషయము. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. నిన్న సెవెన్ ఎయిటీ ఫైవ్ పెట్టారు, ఇవాళ సెవెన్ నైంటీ ఫైవ్ పెట్టారు. ఏంటి అంటే ఇవి కట్ ఫినిషింగ్ వచ్చాయి, వీటికి టెన్ రూపీస్ ఎక్కువ పడింది, ఓకేనా. ఇదిగోండి దీనికి ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. సో శారీ నెంబర్ టూ. ఇవి నాలుగే నాలుగు పీసులు ఉన్నాయి, ఎక్కువ లేవు. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా పెట్టేసుకోండి ఆర్డర్స్. చక్కగా ఇవి వెళ్ళి మంచి హ్యాంగర్కి వేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పెడితే అప్పుడు మంచి క్వాలిటీ అనిపిస్తుంది. అప్పుడు ఇంకా తక్కువ అనిపిస్తుంది మనకి, ఎందుకంటే షోరూమ్స్లో మంచి లైటింగ్స్ అవి ఉంటాయి కదా. సో అప్పుడు ఇంకా తక్కువగా అనిపిస్తుంది, అబ్బా ఇంత చీపా అని అనిపిస్తుంది కదా. తక్కువలో ఇచ్చినప్పుడు క్వాలిటీ కూడా తక్కువనే అనిపిస్తుంది అని నాకు ఈ మధ్య అర్థమవుతుంది అసలు. అంటే తక్కువలో మంచి క్వాలిటీ ఇవ్వద్దని చూస్తున్నారేమో మేబీ, అందుకే అంతంత మార్జిన్స్ వేసుకొని ఇవ్వడం కూడా వేరే వాళ్ళు అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది they are doing hundred percent correct అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇంత మంచి శారీ ఈ ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ మీకు బయట పేజెస్లో దొరికినప్పుడు అబ్బా క్వాలిటీకి తగ్గ ప్రైస్ అనిపిస్తుంది. సెవెన్ నైంటీ ఫైవ్ అనేవరకు ఏమనిపిస్తుంది, అబ్బా సో చీప్ అని అనిపిస్తుంది. అక్కడ డిఫరెన్స్ తెలియదు మీకు కదా. ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత సూపర్ అంటే అంత సూపర్. నేను ఇంకొకటి ఏం చెప్తున్నా, ఫ్యాబ్రిక్ కాన్షియస్ ఉన్న వాళ్ళకి మా చీరలు పనికి రావు. మీకు బాగా హై ఎండ్ ఫ్యాబ్రిక్ ఎంత ఇచ్చినా ఇట్లాంటి వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. ప్లీజ్ డైరెక్ట్గా ఆఫ్లైన్ షాపింగ్కి వెళ్ళిపోండి, మీకు వర్తీ కాదు. శారీ క్వాలిటీ అయితే నా వరకు బాగుంది, మీకు ఎట్లా ఉంటుందో నాకు తెలీదు.
ఇది బ్లౌజ్ వస్తుందండి. అండ్ శారీ అంతా కూడా మనకి పళ్ళులో స్టోన్ వర్క్ వస్తుంది. శారీ కూడా మనకి మంచిగా వైట్ బేస్ అనమాట, కొంచెం క్రీమీ టెక్స్చర్ ఉంది. శారీ మాత్రం సూపర్, అస్సలు మిస్ చేసుకోవద్దు. థౌజండ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. ఇలాగ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ మనకి స్టోన్ వర్క్ వస్తుంది. నైట్ టైం పార్టీస్కి చాలా బాగుంటుంది, ఎందుకంటే స్టోన్ అనేది మల్టీ కలర్లో ఉంది. నా వరకు చెప్తున్నా, మీకు నచ్చుతుందో నచ్చదో నాకు తెలియట్లేదు. నాకు నచ్చిన చీరలు మాత్రమే నా ఛానల్లో చూపిస్తా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నాకు నచ్చిన క్వాలిటీ నేను పెట్టుకుంటాను. మీరు మరీ హై ఉండని ఉండని అది మీరు మరీ హై స్టాండర్డ్ మెయింటైన్ చేసే వాళ్ళైతే దానికి మనం ఏం చేయలేం. అంటే స్టూడియో స్టైల్ అంత స్టాండర్డ్ మెయింటైన్ చేసే వాళ్ళైతే మనం ఏం చేయలేం అఫ్ కోర్స్, ఓకేనా. ఇందులోనే ఇంకొక శారీ అనమాట. ఇవి త్రీ థౌజండ్ పెట్టి చక్కగా ఆఫర్ రేట్ పెట్టి ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఇస్తే మంచి క్వాలిటీ ఉంటుంది కదా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, నా వరకు అయితే బ్యూటిఫుల్గా ఉంది, మరి మీకు ఎట్లుందో నాకు తెలియదు. ఉంచు. నెక్స్ట్ ఇంకొక శారీ ఇందులోనే. సో ఇది వచ్చేటప్పటికి దాండియా స్టైల్ అనమాట. టోటల్గా ఫైవ్ శారీస్ మాత్రమే ఉన్నాయి. నీ పక్కన ఒక శారీ ఉంది. ఇంకొక డిజైన్ దాండియా స్టైల్లోనే, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు నేను మీ క్వాలిటీ చెక్ చేయించాలంటే నేను వచ్చి ప్రజెంట్ క్వాలిటీ చూశాక సిఓడి ఆప్షన్ ఇవ్వట్లేదు, అది కూడా చెప్తున్నాను. రిటర్న్ ఎక్స్చేంజ్ క్వాలిటీ గురించి నేను ఇవ్వట్లేదు. నా వరకైతే క్వాలిటీ బాగుంది. ఆ మెసేజెస్ చూడ చూశాక నాకు అదే చెప్పాలనిపించింది. నా వరకు క్వాలిటీ బాగున్నాయి బాగున్నాయని చెప్తాను, బాలేని బాలేవని చెప్తాను. మీ స్టేట్ ఆఫ్ మైండ్లో మీ క్వాలిటీ అంటే ఏంటో నేను డిఫైన్ చేయలేను కాబట్టి మీరు చక్కగా మీకు నచ్చిన చోటనే తీసుకోవచ్చు. మా శారీస్ మాత్రం ఇవ్వే, వీటి ప్రైజింగ్ ఇవ్వే. మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే లైట్ తీసుకోండి. ఫ్యాబ్రిక్ చెప్పలేదు కదా, ఇది ప్యూర్ జార్జెట్, అంటే లేజర్ జార్జెట్స్ ఉంటాయి కదా, అంత సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న శారీస్ వచ్చేటప్పటికి one of the georgette materials. Sari మాత్రం బాగుంటుంది, ఫాలింగ్ వస్తుంది మీకు, కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది. పళ్ళు అంతా కూడా మనకి ఇట్లాగా కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి బూటాస్ వస్తుంది. శారీ కోడ్ చూపిస్తాను, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు, మీకు నచ్చితేనే, ఓకేనా. ఇగోండి శారీ కలర్ బాగుంది, orange with blue colour combination. So sari code ఇట్లా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ శారీ చూద్దాం. వేసేమా five forty five. Next beautiful sari. పళ్ళు అంతా కూడా డాన్సింగ్లో థీమ్స్ వచ్చింది, మధ్యలో అంతా కూడా కలంకారీ డిజైన్ అండి. శారీ బాగుంటుంది ఈ విధంగా. సో కొంచెం పైకి లాక్కోవాలరా, రైట్. శారీ సూపర్ ఉంది కదా. అగైన్ యాజ్ యూజువల్గా దీనికి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా. Next one శారీ కోడ్ చూపించు ఫస్ట్. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఓకే, నైన్టీన్ ఇస్తా కోడ్. మాకు బ్లూ కావాలి అని అనుకుంటే శారీని తీసుకోవచ్చు. పిచ్వాయి ప్రింట్ వచ్చిందండి. బ్లౌజ్ చూపించము. ఇదిగోండి బ్లౌజ్ కాన్సెప్ట్ బాగుంది. కలంకారీ తులిప్ డిజైన్ వచ్చిందండి. ఇది sari number three. Next sari పెట్టి ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ కోడ్ ఉండాలి friends. Sari number five four అనుకుంటా, సారీ. బాగుంది. వైట్కి మెజంతా పింక్ అండి. ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్. మనకి జార్జెట్ బేస్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ చూపించరా. బ్రష్ పెయింట్ స్టైల్లో ఉంది, బాగుందండి. ఈ బార్డర్ ఉన్న శారీస్ సిక్స్ డబల్ నైన్ ఉంటాయి బయట, చూసుకోండి. చూసినాక అప్పుడు కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకొక beautiful sari, green with Kalamkari style of design వచ్చిందండి. పళ్ళు, బ్లౌజ్. శారీ బాగుంటుందండి. గ్రీన్కి గ్రీన్, కొంచెం కొత్త గ్రీన్ ఇది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టే. ఈ కలర్ అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి, ఇంగ్లీష్ కలర్. సో శారీ పళ్ళు, బ్లౌజ్ మనకి చిన్న చిన్నగా డిజైన్ వచ్చిందండి ఈ విధంగా. నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది బేబీ పింక్ అండి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చూపించరా. బ్లౌజ్ సూపర్ అసలు, కాంట్రాస్ట్ మంచిగా ఫాలింగ్ అండి. సో కొంచెం ఏమంటారు, ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ ఇష్టపడే వాళ్ళకి శారీ బాగుంటుంది. ఇవన్నీ ప్యాటర్న్స్ నమ్ముతారా ఫ్రెండ్స్? శారీ మీద హండ్రెడ్ రూపీస్ మార్జిన్. ఒక ట్వంటీ శారీస్ అమ్మితే టూ థౌజండ్ వస్తుంది. ఇవి వచ్చిన లాట్ సిక్స్టీ పీసెస్. సిక్స్టీలో ఎన్ని హిట్ అంటే ఎన్ని ఫట్ అంటే తెలియదు. ఇలా ఉంటుందండి. హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి, అంటే నేనేదో హార్డ్ వర్క్ చేస్తున్నాను కాదు, కష్టం విలువ తెలిసిన వాళ్ళు అట్లా ఎప్పుడు మాట్లాడరు. టైంపాస్ కోసం అసలే మాట్లాడరు. ఎందుకంటే every field has their in own pros and cons అంటా నేను. పళ్ళు ఎందులో అయినా మనము ఆ వర్క్ చేస్తేనే వర్క్ విలువ తెలుస్తుంది. ఇప్పుడు మీరు వంట నాలుగు సార్లు చేస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి ఫస్ట్ టైం ఫ్లాప్ అవుతుంది, తర్వాత తర్వాత ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో నేను ఎన్ని ఫ్యాబ్రిక్స్ చూశాను. నా దగ్గర ఒక ర్యాకే ఉంది మంచి క్వాలిటీ లేని శారీస్, లాస్ట్లో మీకు చూపిస్తాను. అవన్నీ పక్కన పెట్టుకున్నాను నేను, ఇవ్వలేక కాదండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. క్వాలిటీ పట్టుకోగానే చెప్పేయగలను నేను ఏ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అని చెప్పేసి. ఫస్ట్లో అసలు నాకు వన్ పర్సెంట్ కూడా తెలిసేది కాదు, because I use to wear only cotton fabrics కాబట్టి నాకు తెలిసేది కాదు. ఇప్పుడు ప్రతి ఫ్యాబ్రిక్ నేను ముట్టుకోగానే చెప్పగలుగుతాను అది ఎలా ఉంది, అది ఎన్ని రోజులు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత ఫట్ అంటుంది అని తెలిసిపోతుంది నాకు. Sari price five forty five. ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
సో ఇది పళ్ళు వస్తుందండి అండ్ బ్లౌజ్. ఇది శారీ, ఓకేనా? ఒక బ్యూటిఫుల్ శారీ, కలర్ కొంచెం మ్యాట్గా ఉంది. So one light and one dark chart together బాగుంటుంది శారీ. Here is a pallu concept. పళ్ళులో అంతా కూడా మనకి డిజైన్ వచ్చిందండి. ఇట్లాగా బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మనకి శారీలో ఎటువంటి కలంకారీ వచ్చిందో అదే వచ్చింది. బాగుంది పీస్. శారీ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్రీన్ బార్డర్ వద్దు, మళ్ళీ వేరే బార్డర్ ఇవ్వు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, కొంచెం ఏమంటారు ఎల్లో రెడ్ షేడ్ మిక్స్ అనుకో, మ్యాంగో ఎల్లో అనుకుందామండి, కరెక్ట్ కలర్. ఇది శారీ కోడ్. కలంకారీ డిజైన్ కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. పళ్ళు, బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ చూపించు. ఇగోండి ఇది బ్లౌజ్. ఓకే, ఇవి జార్జెట్ అండి, వన్ ఆఫ్ the georgettes అనమాట. సో జార్జెట్స్లో చాలా రకాలు ఉంటాయి. మళ్ళీ మీ ఇంట్లో ఉన్న జార్జెట్ పట్టుకొని మా ఇంట్లో ఉన్న జార్జెట్ లాగా లేదు, ఇది క్వాలిటీ బాగాలేదు అట్లా కాకుండా రకరకాల జార్జెట్స్ ఉంటాయి. అందులోకి ఇదొక రకం అనుకొని తీసుకోండి. ఇగోండి ఇది బ్లౌజ్, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్. కిందంతా కూడా జరీ వీవింగ్ అండి, ఎక్కడ కూడా ప్రింట్ పెయింట్ లాంటిది లేదు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, పళ్ళు, బ్లౌజ్. ఇందులో లాస్ట్ వన్ పీస్. ఇంకా పైన పెట్టిన ఏంది లత? మల్టిపుల్స్. పైకి జరుపుకో సారీ. పైన ఆ పైన ఏంటవి? పళ్ళు, బ్లౌజ్ చూపించు. బ్లౌజ్ ఇగోండి ఇది sari, pink with green colour combination. Five forty five shipping ఉంటుందండి. నేను ఒకటే చెప్పగలను, శారీ క్వాలిటీ నా వరకు అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. బ్యాక్ పౌచ్ తీరండి, నిన్న బ్యాక్ పౌచ్లు వచ్చినాయి కదా, ఇవన్నీ కూడా బ్యాక్ పౌచ్లో వచ్చిన ప్రోడక్ట్. ఎంత క్వాలిటీ ప్రోడక్ట్ అయితే ఇంత బ్యాక్ పౌచ్లో వస్తుందో మీరు అర్థం చేసుకోవచ్చు. కానీ నేను మీ ముందు అన్నీ ఓపెన్ చేసి చూపిస్తే మూడు గంటలైనా ఈ శారీస్ నేను చూపించలేను. సో బ్యాక్ పౌచ్లో వచ్చిన క్వాలిటీ ఇంకా మీరే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. బాగుంటాయి, నచ్చితే తీసుకోండి, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ టేక్ లైట్. ఇంకోటి కలర్ కలర్స్ డిఫరెన్స్ కూడా గురించి కూడా చెప్తున్నాను. నా కెమెరా పిక్సెల్స్ వేరు, మీ కెమెరా పిక్సెల్స్ వేరు, ఇంకొకరి ఇంకొకలాగా, ఇంకొకరి ఇంకొకలాగా ఉంటాయి. నా కెమెరాలో క్యాప్చర్ అయినట్టు మీకు అవ్వకపోవచ్చు, మీకు అయినట్టు ఇంకొక థర్డ్ పర్సన్ ఫోర్త్ పర్సన్కి అవ్వకపోవచ్చు. సో కలర్స్ అందుకే చెప్తాము, మీరు కూడా వినండి. ఎందుకంటే కొంచెం thirty percent thirty to forty percent అటు ఇటు అని అందుకే ప్రతి ఒక్కరు చెప్తారండి, మేము ఒక్కరమే కాదు, క్లియర్ కదా. సో కలర్ డిఫరెన్స్ గురించి కూడా నేను చెప్తున్నాను. ఇది మనకి కల్నేత షేడ్ వస్తుంది, ఒక మంచి పికాక్ బ్లూ అనమాట. సైడ్ నుంచి డార్క్ బ్లూ, ఇట్లా అన్నప్పుడేమో light blue. End of the day చాలా బాగుంది. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తా మీకు, తిప్రా. ఇగోండి బ్లౌజ్.
వర్క్ బ్లౌజ్ కదా, శారీ కట్టు చింగులు ఇట్లా వస్తుందండి. కట్టు చింగులు మనకి ఈ విధంగా వస్తుంది. ఓకే, అంటే స్కర్ట్ బార్డర్ మోకాల వరకు డిజైన్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు ప్రింట్ ప్రింట్ పెయింట్ లాంటిది ఏం లేదు. ఇదంతా కూడా కాంతా వర్క్ అంటారు. కాంతా వర్క్ ప్రైజెస్ చూడండి, మీకు తెలుస్తుంది. నాకు వచ్చిన ప్రైస్ చూపిస్తాను, నేను ఇస్తున్న ప్రైస్ కూడా చూపిస్తా. తర్వాత డిసైడ్ కండి మీకు వర్దియా కాదా.
థర్టీన్ కట్ కాలే.
Okay, sari price thirteen fifty, shipping అనేది అడిషనల్గా ఉంటుంది. వైట్ నాకు వచ్చిన ప్రైస్ ట్వెల్వ్ హండ్రెడ్, షిప్పింగ్లు జిఎస్టీలు కలుపుకుంటే, సారీ జిఎస్టీ కలుపుకున్నాక ట్వెల్వ్ హండ్రెడ్, షిప్పింగ్లు అన్నీ కలుపుకుంటే నాకు వచ్చిన price twelve hundred and twenty rupees. Sari మీద వన్ ట్వంటీ రూపీస్ పెట్టుకొని ఇస్తున్నా. థౌజండ్ ప్లస్ శారీకి ఎవరైనా five to six hundred charge చేస్తారు. ఇదిగోండి, ఇది వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్. ఇది హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఫినిషింగ్ వచ్చింది. కట్టు చింగులంతా ఈ విధంగా వస్తుంది. సో మనకి స్కర్ట్ బార్డర్ అంటారు, అంటే మనకి మోకా, సో మోకాల వరకు ఈ డిజైన్ వస్తుంది. Party wear piece,
జీటీలో
correct one twenty rupees margin మీద శారీ ఇవ్వడం జరుగుతుంది. ఇది blouse blouse back neck purpose work and hand purpose కూడా మీకు కట్ వర్క్. కట్టు చింగుల్లో ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా స్కర్ట్ బార్డర్ వస్తుంది. మూడే మూడు కలర్లు మిగిలాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్, కానీ ఇందులో ఏంటంటే ఫీల్ ఎట్లా ఉంది చెప్పనా, రెగ్యులర్గా వచ్చే స్పేస్ సిల్క్ కాకుండా మనకి మక్మల్ కాటన్, మక్మల్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, ఐడియా ఉందా? మా చిన్నప్పుడైతే నేను చూసేదాన్ని, కొంచెం షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, చాలా షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్. సో పార్టీ వేర్కి best option. Eighteen eighteen nineteen hundred లేని చీర రాదు, రాసుకోండి. థర్టీన్ ఫిఫ్టీలో శారీ ఇస్తున్నా. థర్టీన్ ఫిఫ్టీలో ఇచ్చినంత మాత్రాన చీప్ క్వాలిటీ అన్న మైండ్ సెట్ ఉంటే శారీని ఆర్డర్ పెట్టద్దు. మళ్ళీ టూ కట్ శారీ కలెక్షన్ వద్దాం. సో ఫస్ట్ చెప్పిన శారీ ఎంసీ కోడ్స్ ఏవైతే ఉన్నాయో మహేశ్వరి కాటన్ అని కూడా రెండు ముక్కల చీరలు. మళ్ళీ చెప్తున్నాను, ఒక జాయింట్ పడుతుంది. Five to six five point five meters నుంచి సిక్స్ మీటర్స్ మధ్యలో ఫ్యాబ్రిక్ వస్తుంది. పళ్ళు రన్నింగ్ రావచ్చు ఆర్ కాంట్రాస్ట్ రావచ్చు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ are running రావచ్చు. సో ఇందులో ఉన్న పీసెస్ అన్ని పెడుతున్నాను, మీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మాత్రం four twenty five, M C one twenty five, four twenty four twenty five పడుతుంది. మిగిలిన కూడా మీకు ఫోర్ వన్ ఫైవ్లో వస్తాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. పెట్టేమా. Green, next one Kalamkari pink బాగుంది. ఫాస్ట్. ఇంకొక శారీ టూ కట్లోనే. ఇవన్నీ కూడా రెండు ముక్కల చీరలు. ఎంసీ అనేది మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు అనుకొని తీసుకోండి. డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాము. Parcel opening video proof first నుంచి లాస్ట్ వరకు ఉండాల్సిందే, లేకపోతే మాకు రెస్పాన్సిబిలిటీ లేదు. ఆ ఫ్లవర్ డిజైన్ కూడా తీసుకో అటు సైడ్, అది సోల్డ్ అది. సో ఇవన్నీ కూడా ఫోర్ వన్ ఫైవ్లో వస్తాయి. అది ఫోర్ ట్వంటీ ఫైవ్ రాసుకో.
ట్వంటీ.
ఆగురా, పక్కన జరుపు. ఈ శారీ చాలా మంది అడిగారు. ఇది కూడా ఫోర్ ట్వంటీ ఫైవ్లో వస్తుందండి, ఒకటే పీస్ ఉంది. అండ్ ఈ కలర్ ఇంకోటి, ఈ కలర్ ఇంకోటి ఏంటంటే మ్యాట్ కలర్. మళ్ళీ తీసుకున్నాక ఎలిసిపోయినట్టుంది, వీడియోలో చాలా డార్క్ ఉంది, అట్లా కాకుండా మ్యాట్ కలర్ అంటే కొంచెము లైట్గానే ఉంటుందని అర్థం చేసుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, లేకపోతే పెట్టొద్దు please. Black with red colour combination. So ఇంకొక ఫైవ్ శారీస్ చూపించి we will close the video. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Dark pink with blue colour combination. ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. అరే అది హోల్డ్ ఆనా కాదు పెట్టేసి. ఇది ఇది మాత్రం జరీ బార్డర్ కాదండి, ఇది మనకి గోటాపట్టి బార్డర్ వస్తుంది. సో ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా నచ్చితేనే లైక్ కొట్టండి. నిజంగా మేము చెప్పింది మీకు వర్ది అనిపిస్తేనే తీసుకోండి. ఇక్కడ ఎటువంటి ఏమంటారు మాదే తీసుకోవాలని నేను ఎప్పుడూ చెప్పను. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉండడానికే చూస్తాను. నా ప్రోడక్ట్ కానీ మీకు మేము ఇచ్చే సర్వీస్ కానీ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండాలనే చూస్తాము. ఎందుకంటే ఇది వన్ డేలో టూ డేస్లో అయింది కాదండి, it's hard work of four years అని చెప్తాను నేను. ప్రతి ఫ్యాబ్రిక్ మేము చూసి మాకు నచ్చిందే చెప్తాము. ఎందుకంటే వీడియోలో మమ్మల్ని నమ్మి తీసుకుంటున్న కస్టమర్కి మీరు ఇచ్చే నేను ఒకటే నమ్ముతానండి, సృష్టి ధర్మం నమ్ముతాను నేను. మనం వన్ రూపీ అనవసరంగా వేరే వాళ్ళకి తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ పోతాయని నా గట్టి నమ్మకం. అట్లాంటి పనులు ఎప్పుడు మేము చెయ్యము. సో ఇది నమ్మి నచ్చిన వాళ్ళే ఆర్డర్ పెట్టుకోండి, మిగిలిన వాళ్ళందరూ జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి. Thank you so much for watching.